అరుణ పతాకమా చేగొను మారెడు సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా మీకివిగో రెడ్ సెల్యూట్, మీకివిగో రెడ్ సెల్యూట్.
పతాకమా చేగొను మారేడు సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా గోరెడ్ సెల్యూట్, ఓ ఇవి గోరెడ్ సెల్యూట్. నమస్తే అందరికీ, welcome to village TV తీరొక ముచ్చట. ఈరోజు మన తీరొక ముచ్చట కంటెంట్లో మరొక మంచి ముచ్చటనైతే పట్టుకొచ్చిన తెలంగాణ ఆడబిడ్డ, ఉద్యమకారిణి, విప్లవాలకు పురిటిగడ్డ, ఆ గడ్డపైన పుట్టినటువంటి జ్యోతక్క అలియాస్ ఏంటి అనేది తన మాటలో అయితే తెలుసుకుందాము. పార్టీ పిలుపు మేరకి పార్టీ సిద్ధాంతాల్ని నమ్ముకొని తన జీవిత కాలంలో కొంత ప్రయాణాన్ని కొనసాగించి ఎట్టకేలకు తిరిగి జనజీవన స్రవంతిలో కలిసిపోయి మనందరితో పాటు మమేకమై బ్రతుకుతున్నటువంటి సందర్భాన్ని ఈరోజు తన మాటల్లో తన అనుభవాలన్నింటినీ కూడా పంచుకోవడానికి మన ముందు ఉన్నారు. నమస్తే జ్యోతక్క.
నమస్తే.
జ్యోతక్క అలియాస్
జ్యోతి జ్యోతక్క.
జ్యోతి జ్యోతక్క అంటే అమ్మ నాన్న పెట్టిన పేరు జ్యోతి, అడవిలో కూడా బాటలో వెళ్ళినప్పుడు కూడా జ్యోతక్కే, అంతేనా?
అమ్మ నాన్న పెట్టింది జ్యోతి, అక్కడికి పోయిన తర్వాత నేను పేరు మార్చుకోలేదు కాబట్టి అదే పేరు కంటిన్యూ చేస్తూ జ్యోతక్క అలియాస్.
ఓకే, సో మీ అనుభవాలన్నింటినీ కూడా ఓపెన్గా షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగానే ఉన్నా.
Thank you, ఆ నమ్మకం మాకుంది. సో అక్క చెప్పండి, అసలు మీరు ఏ వయసులో ఉండగా ఉద్యమ బాట పట్టాల్సి వచ్చింది?
నేను టూ థౌజండ్ ఫోర్లో, అంటే నాకు అప్పటికి fifteen years.
Fifteen years age.
Fifteen ఇయర్స్లో నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళిన.
Okay.
First first year నా దా దాదాపు అయిపోయింది. నేను ఫోర్టీ ఇయర్ ఫోర్టీన్ ఇయర్స్లోనే నా టెన్త్ అయిపోయింది.
ఓకే.
నాది ఫిఫ్టీన్ ఇయర్స్లో ఫస్ట్ ఇయర్కి వెళ్ళిన. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత నేను దళంలోకి వెళ్ళిపోయాను.
ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళారు. అసలు దళంలో చేరాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఎక్కడి నుంచి మొదలైంది? అసలు అడవి బాట పట్టడానికి కారణాలు ఏంటి?
ఈ కారణాలు అంటే ఇప్పుడు నేను పుట్టి పెరిగింది పల్లెటూరే కదా మాది. శివంగలపల్లి అంటే చిన్న విలేజ్, అందులోనూ ఫారెస్ట్.
ఓకే.
ఇక్కడ కొంత ముందు నుండి కూడా దళాలు అనేటి కదలికలు ఎక్కువ ఉన్న ప్రాంతం.
ఓకే.
ఇక రెండు వేల నాలుగు నేను చిన్నప్పటి నుండి చూసుకుంటూ వస్తుంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే అధికారంలో. ఇక ఇక్కడ పోలీసు వాళ్ళంటే ఊళ్ళలోకి జొరబడము, అక్కడ ఉన్న పిల్లల్ని తీసుకుపోవడము, లేదనుకుంటే పెద్దవాళ్ళని కొట్టడము. మా ఇల్లు కూడా బస్ స్టాండ్లో ఉంది కాబట్టి అక్కడికి వేరే ఇప్పుడు మా ఊరు వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడికి తీసుకొచ్చి కొట్టడము, స్టేషన్కి తీసుకెళ్ళడం, కోనరావుపేటకి.
ఓకే.
ఇక నాకు అవన్నీ చూసేసరికి
అంటే కొంత అణచివేత ఉండేదంటారు.
కొంత కదా ఎక్కువనే ఉండేది, ఎక్కువనే ఉండేది. కానీ చిన్నప్పటి నుండి నా మైండ్లో ఒకటి ఫీడ్ అయిపోయింది, దీన్ని మనం ఏ విధంగానైనా ఎదుర్కోవాలి కదా, అందరికి మనం ఎందుకు భయపడి ఉండాలి అనేది నాలో మొదలైంది.
ఓకే. ఓకే.
ఇక అప్పుడు టూ థౌజండ్ ఫోర్లో లీగల్ పీరియడ్ కాబట్టి దళాలు ఇటు అటు తిరుగుతుండడము, ఇక ఊర్లోకి కూడా రావడం. అయితే నేను ఇక్కడ చూడలే మా ఊర్లో.
ఓకే.
అడవిపదర్లో ఫస్టు మా అక్క వాళ్ళ ఊరు అదే, మా పెద్దక్కనిచ్చినాము.
హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ ఎక్కువ జనశక్తి వాళ్ళు తిరిగేవాళ్ళు.
ఓహ్!
అయితే నాకు ఈ పార్టీల పేర్లు కూడా తెలియవు అప్పటికి.
హ్మ్. హ్మ్.
కాకపోతే తుపాకులు పట్టుకున్న వాళ్ళతో ఏదైనా చేస్తారు అనేది ఒకటి ధైర్యం ఉండేది నాకు, నమ్మకం.
ఓకే. ధైర్యం ఉండేది. హ్మ్.
దాంతో నేను పార్టీలకు పోవాలని అనుకున్నా.
హ్మ్.
అనుకున్న తర్వాత నేను అక్కడ నుండి వచ్చినాక ఇక కరెక్ట్ నాకు గిన్ని రోజులకు అని తెలియదు కానీ ఇంటికి వచ్చిన తర్వాత మా ఊర్లో కూడా దళం వాళ్ళు వచ్చిర్రు.
హ్మ్. ఓకే. మీ ఊర్లో గూడా వచ్చారు.
ఆ, వచ్చిన తర్వాత రమేష్ అన్న వాళ్ళ దళం ఉండే అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మానాల్లో అమరుడైంది కదా, పది మంది అమరులైన దాంట్లో రమేష్ అన్న కూడా ఉన్నాడు.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
రమేష్ అన్న, బాబు అన్న, శోభక్క వాళ్ళందరూ కూడా ఉన్నారు.
ఓకే. హ్మ్.
రమేష్ అన్న కలిసిన తర్వాత రమేష్ అన్నతో డైరెక్ట్ అడిగిన, నేను కూడా దళంలోకి వస్తా అని చెప్పేసి అంటే
హ్మ్. అంటే మీకు భయం అవ్వలేదా ఫస్ట్ వాళ్ళను కలుస్తున్నప్పుడు?
నాకు నాకు భయం కాలేదు అసలు.
హ్మ్.
ఎందుకనంటే మనము పుట్టిందే అడవిలో కదా, అటవీ ప్రాంతంలో పుట్టిన వాళ్ళకి జనరల్గా కొంత డేర్నెస్ ఎక్కువనే ఉంటుంది కదా.
హ్మ్. అట్లంటారా? ఓకే. హ్మ్. ఉంటది. అవును.
అందులో నేను ముందు నుండి కొంచెం ఫ్రీగానే మాట్లాడే తత్వం నాది, అందరితో కూడా కలిసిపోయే తత్వం కాబట్టి వాళ్ళని చూడంగానే నేను ఎన్నోసార్లు వాళ్ళతో మాట్లాడాలనే ఆలోచన నాలో ఉండేది కాబట్టి నేను వాళ్ళు కనబడడంతో నేను మీతో దళంలోకి వస్తా అని చెప్పేసి అన్న డైరెక్ట్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు షాక్ అయిపోయిండ్రు, ఇంత చిన్న వయసులో వద్దమ్మా నువ్వు బయట ఉండి పని చేయమని చెప్పేసి అన్నారు.
హ్మ్.
లేదు లేదు నేను దళంలోకి వస్తా, మీతో పాటే ఉంటానంటే తర్వాత తీసుకుంటామని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని తర్వాత ఇక ఒక టూ త్రీ డేస్ తర్వాత ఒక అన్నను పంపిస్తే అన్నతో పాటు నేను వెళ్ళిపోయాను.
హ్మ్. ఆహా! ఒక వ్యక్తొచ్చి తీసుకెళ్లారు మిమ్మల్ని. హ్మ్. లోపలికెళ్ళిపోయారింకా. అప్పుడు ఇంట్లో చెప్పారా?
లేదు, ఎవరికి చెప్పలేదు.
చెప్పకుండా ఎళ్ళిపోయారా?
ఇంట్లో తెలిస్తే పోనీయరు కదా.
ఆ! సింగిల్ డ్రెస్‌లో ఎళ్లారా ఎట్లా?
ఇట్లా
ఇట్లనే సింపుల్‌గా ఎళ్ళిపోయారింకా. సో, ఆహ్, అంటే ఈ మధ్య నేను విన్నటువంటి టాక్‌లో మీ పైన మీరు లొంగిపోవడానికి మీ పైన రివార్డ్ గూడా ప్రకటించారు అని విన్నాము. అంటే అంత టార్గెటెడ్ పర్సన్‌గా ఉండేవాళ్ళా మీరప్పుడు? మీ కార్యకలాపాలు అట్లనే ఉండేటివా?
ఇప్పుడు నేను టార్గెట్ అనే దానికంటే కూడా మన తెలంగాణ తెలంగాణలో పుట్టిన ఏ బిడ్డైనా టార్గెటే.
హ్మ్. <chuckles> ఓకే.
ఎందుకంటే విప్లవ భావాలు అనేటివి వాళ్ళ పుట్టుకలోనే ఉంటాయి కదా, వాళ్ళ జీన్స్ అట్లాంటివి.
హ్మ్. యెస్. హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఎక్కడ ఇప్పుడు ప్రభుత్వాలు చెప్తున్నది ఏంటిది అని అంటే వంద మందినైనా నువ్వు సాధారణ ప్రజలలో ఒక కమ్యూనిస్టుని కూడా మిగిలనియొద్దు అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి అందులో మన తెలంగాణ వాళ్ళు ఉన్నారు అంటే అక్కడ నిప్పు రాజుకున్నట్టే, విప్లవం అనే రా విప్లవం అనే నిప్పు రాజుకున్నట్టే అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నన్ను టార్గెట్ చేయడంలో పెద్ద ప్రత్యేకత ఏం లేదు.
సో, అంటే రివార్డ్ ప్రకటించడం అనే మాట నిజమేనా?
నిజమే, ఫైవ్ లాక్స్ ఇచ్చారు రివార్డు.
హ్మ్. హ్మ్. మీ చేతికి అందించారు మీరు లొంగిపోయినప్పుడు. ఓకే అక్క. ఇప్పుడు మీ ప్రయాణం అంతా కూడా అడవి బాటలో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు నడిచిందనుకోవచ్చా?
పంతొమ్మిది సంవత్సరాలు.
పంతొమ్మిది సంవత్సరాలు. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో మీరు జాయిన్ అయిన తర్వాత ఎంత కాలానికి మీ చేతికి వెపన్ వచ్చింది?
Three months.
Just three మంత్స్లో. ఓకే. ఎక్కువ ఏం యూజ్ చేసేవాళ్ళు?
ఫస్ట్ నాకు త్రీ not three rifle ఇచ్చారు.
ఓకే, త్రీ not three ఇచ్చారు.
దాని తర్వాత స్టెన్ కార్బన్ పట్టుకున్నా. ఎందుకంటే ఇక మనం కొంచెము, నేను ముందు కొంచెం బక్కగా సెన్సిటివ్ ఉండేదాన్ని కదా, వెపన్ ఎక్కువ వెయిట్ ఉంది, కష్టమవుతుంది అయితే మనకు కొంచెం నడవడం కొంచెం తక్కువ అలవాటు కదా.
Mm. Mm. ఓకే. అవును.
నడవడం అలవాటు లేదు కాబట్టి కాళ్ళకు నాకు కొంచెం పొక్కులు రావడము ఇట్లా ఇబ్బందులు ఉండేటివి.
మొదట్లో.
అట్లా అని చెప్పేసి ఇంత బరువు వెపన్ వద్దు, స్టెన్ కార్బన్ అయితే కొంచెం అలకగా ఉంటుంది, ఆటో సెమీ వెపన్ వెపన్ కదా అని చెప్పేసి స్టెన్ కార్బన్ ఇచ్చారు.
ఓకే. సో అడవి బాటలో ఓవరాల్గా జాయిన్ అయిన తర్వాత కానీ, కొంతకాలానికి కానీ, లేదా మధ్యలో కానీ అసలు ఎందుకు వచ్చాను ఈ ఉద్యమంలోకి, ఇంట్లోనే ఉంటే సరిపోయేది కదా అనిపించిన సందర్భం ఏదైనా ఉందా?
నాకు ఎప్పుడు అట్లా అనిపించలేదు.
ఎప్పుడు అనిపించలేదు. అంటే ఇంటికి వెళ్ళాలి అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
ఎన్ లేదు లేదు, రాలేదు.
ఓకే.
ఎందుకంటే నేను ప్రజల కోసమే మనం ఒక మార్పు తీసుకురావాలని అనుకున్నదాన్ని కదా. నేనేదో ఎవరో ప్రేరేపిస్తే, లేకపోతే ఎవరో చెప్తే, ఎవరో ఏదో ఇట్లా నువ్వు పోవాలి అని చెప్తే పోయిందాన్ని కాదు కదా.
సో కష్టం ఎక్కడ ఎదుర్కోలేదా?
కష్టాలు అనేవి సహజం. ఇప్పుడు ఇంటికాడ ఉంటున్నప్పుడు మనము ఏం పని చేయకుండానైతే ఉండలేం కదా.
అంటే సాధారణంగా ఇంటి దగ్గర ఉండి మన కుటుంబ సభ్యులతో ఉండి ఎదుర్కొనేటువంటి సమస్యలు వేరు. అడవి బాటలో మన అనే వాళ్ళు ఉండరు. అంటే మీ దళమంతా ఉంటది అనుకోండి, అక్కడ కుటుంబ సభ్యులుగా ఫీల్ అవుతుండొచ్చు. కానీ ఎంతో కొంత వీళ్ళని మిస్ అవుతున్న ఫీలింగ్ అట్లాంటిది ఏమైనా కలిగిందా ఎప్పుడైనా?
అట్లాంటి ఫీలింగ్ అయితే ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేదు.
ఎందుకంటే నేను దళము ఒక్కటే మా కుటుంబం కాకుండా ప్రజలు కూడా మా కుటుంబం అనుకున్నా.
ఓకే.
ప్రజలు అందరూ కూడా మా కుటుంబమే, మాది పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబం కాబట్టి ఉమ్మడి కుటుంబంలో అన్నీ ఉంటాయి, అన్ని రకాల సమస్యలు ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్నగా ఏదో ఒకటి మనస్పర్ధలు రావా, వస్తూ ఉంటాయి, అది పెద్ద సమస్య కాదు.
ఇప్పుడు అవును. సో ఇప్పుడు దానిలో ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు వస్తే ఎట్లా ఫేస్ చేసేవాళ్ళు?
దాదాపు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. అందులో కూడా కొంతమందిని డాక్టర్ టీమ్గా నిర్ణయిస్తారు. కొంచెం వర్క్ వచ్చిన వాళ్ళతో పాటు కొంతమందిని కేటాయిస్తారు. ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళు చూసుకుంటారు, వస్తుంది.
అంటే మెడిసిన్ కావాలంటే బయట నుంచి అందేదా? లేదంటే ఇంటర్నల్గా ఈ చెట్ల ఆకుల రసాలు అట్లాంటివి యూజ్ చేసేవాళ్ళ?
అవి కూడా యూజ్ చేస్తాం.
అవునా?
అంటే అవి తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇవి తెలిసిన వాళ్ళు ఉంటారు. అదే అది అయ్యే విధంగా ఉన్నప్పుడు అదే అందిస్తాం, మీద దాంతో కాలేదు అంటే ఇవి కూడా అందిస్తాం.
ఓకే. మీరు హైయెస్ట్ దళ సభ్యులు అంటే ఎక్కువ దళ సభ్యులు ఉన్నటువంటి పనిచేసినటువంటి టీములలో ఎక్కువ దళ సభ్యులు ఎంతమంది, హైయెస్ట్ ఎంతమంది ఉండేవాళ్ళు?
ఒక దళానికి మినిమం ఏడు ఏడు నుండి పదకొండు వరకు ఉంటారు ఒక దళం.
ఓకే.
ఇక కొన్ని స్పెషల్ టీమ్స్ ఉంటాయి, ఆ టీమ్స్ని బట్టి ఇక వర్క్ను బట్టి కొంత వేరుగా కేటాయిస్తారు. కానీ జనరల్ ఉండేది మాత్రం ఉండేది మాత్రం ఏడు నుండి పదకొండు వరకు ఉంటారు ఒక దళం.
ఏడు నుండి పదకొండు వరకు. అంటే ఏ ఏ ప్రాంతాలలో ఎక్కువగా వెళ్తుండే వాళ్ళు?
నేనైతే మన తెలంగాణలో దళాలు రన్ చేసినప్పుడు ఫస్ట్ నిజామాబాద్‌కు పోయినా.
ఉమ్. మొట్టమొదటి నిజామాబాద్ వెళ్ళారు.
ఆ!
ఉమ్.
నేను అప్పుడు కొత్తగా దళంలోకి వచ్చిన తర్వాత నేను మానాల్లో చనిపోకపోవడానికి కారణం అదే.
ఉమ్. ఓకే. ఆహా, మీరు వేరే ప్లేస్లో ఉండడం సేఫ్ అయింది.
ఆ! నేను అప్పుడు మానాల్ల ఎన్కౌంటర్ జరిగేటప్పుడు నేను నిజామాబాదు కామారెడ్డి దళంలో ఉన్నా.
ఉమ్. ఓకే.
వాళ్ళతో రమేష్ అన్న రమేష్ అన్న అంటున్నా.
ఉమ్. ఉమ్.
వేరే దళం వాళ్ళతో మహేష్ అన్న అని ఉండే.
ఓకే.
ఆ అన్న వాళ్ళతోనున్నా.
ఉమ్.
వీళ్ళేమో సిరిసిల్ల దళంలో ఉండేరు మిగతా వాళ్ళు.
ఓకే. అంటే ఎంత కాలానికి మానాల ఎన్కౌంటర్ జరిగింది?
నేను పోయిన ఒక నాలుగు నెలలకు మానాల.
ఉమ్. అంతే ఫోర్ మంత్స్లో అంటే మీకు అంత ఎక్స్పీరియన్స్ వచ్చి ఉండకపోవచ్చు కదా.
ఆ! అవును.
ఒకవేళ మానాల ఎన్కౌంటర్లు ఉండే ఉండి ఉంటే జ్యోతక్క ఈరోజు మాతో మాట్లాడకపోతుండేనేమో అనుకోవచ్చా?
అంటే దాదాపు ఇక్కడ ప్రభుత్వాలు పత్రికలలో నా పేరే ప్రకటించినాయి.
ఉమ్. <laughs> అప్పుడు విన్నాం.
<chuckles> నా పేరే ప్రకటించినాయి.
అవును. ఉమ్. ఉమ్.
నేరెళ్ల జ్యోతినే ప్రకటించినాయి.
అవును.
మా కుటుంబం వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు.
ఎస్, nerella Jyothi అని చెప్పి వచ్చింది కూడా పేపర్లలో చాలా విన్నాము, చదివాము. సో అక్క, అలాగే ఇప్పుడు లేడీస్కి సాధారణంగా జెంట్స్ అందరూ ఉండడం వేరు, కానీ లేడీస్ ఎక్కువగా అంటే మీ టీంలో ఎంతమంది ఉండేవాళ్ళు లేడీస్ అప్పుడు?
ముగ్గురు.
Three members. నెలసరి లాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా డీల్ చేసేవాళ్ళు? సమస్య ఎదురుకాకపోయేదా? అంటే లైక్ ఇప్పుడు బయట స- సహజంగా వింటుంటాము, బ్యాక్ పెయిన్ ఉంది, స్టమక్ పెయిన్ ఉందని మెడిసిన్స్ తీసుకునే సిచ్యువేషన్స్ ఉంటాయి, డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు.
అన్ అంటే ఇప్పుడు ఎవరికైనా అది నార్మల్‌గా ఉండేదే కదా!
ఉమ్.
నార్మల్‌గా ఉండేదే కానీ ఇప్పుడు దళంలో అనుకున్నప్పుడు మనం కమాండర్‌కు చెప్పుకోవాలి.
ఓకే.
లేడీస్ అయినా ఉండొచ్చు, జెంట్స్ అయినా ఉండొచ్చు.
ఉమ్.
ఇప్పుడు మహిళా ప్రాబ్లమ్స్ అందరికీ తెలవాల్సిందే.
ఓకే.
కాబట్టి కమాండర్ ఎవరు ఉంటారో వాళ్ళకి చెప్తే మనకు సంబంధించినది, మనకు రెస్ట్ కావాలనుకున్నా, ఒకవేళ పెయిన్స్ ఉన్నా కూడా వాళ్ళకి మనకు వాళ్ళు మనకు రెస్ట్ ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే.
అక్కడ పనులు అంటూ ఏముంటాయి? వంట చేయడం, సెంటరీ చేయడం, పెట్రోలింగ్స్ కంపల్సరీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదనుకుంటే మన ప్రయాణం.
ఓకే.
ప్రయాణంలో మనకు వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా వాళ్ళు తీసుకుంటారు.
మ్హూ. ఉమ్.
లేడీస్ అయినా జెంట్స్ అయినా వీళ్ళకి ప్రాబ్లం ఉంది అనుకుంటే మనతో పాటు ఉన్న వాళ్ళు కంపల్సరీ తీసుకుంటారు.
ఉమ్. అంటే మన బ్యాగ్, మన లగేజ్ వాళ్ళు మోస్తారనమాట.
ఉమ్. ఈ నడక మాత్రం కంపల్సరీ మనం నడవాల్సింది.
కంపల్సరీ ఎవరి నడక వాళ్ళు నడవాల్సిందే ఇంకా.
ఆ.
సో ఇట్లా
దానికి స- సంబంధించిన ప్యాడ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనకి ఎక్స్ట్రా తెప్పించేస్తారు.
ఉమ్. తెప్పించేస్తారు, దానికైతే ప్రాబ్లం లేదు. బాగా చూసుకుంటారా అందరు కూడా?
ఉమ్.
అంటే దళ సభ్యులు అంటే జెంట్స్ ఎలా ఉండేవాళ్ళు అంత?
అందరు బాగానే ఉంటారు. మన సొంత అన్న తమ్ముళ్ళ లాగానే కలిసి ఉంటారు.
ఉమ్.
ఓన్ చేసుకుంటారు అన్నట్టు.
ఓన్ చేసుకుంటారు.
ఉమ్, మన వాళ్ళే.
ఉమ్.
వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం చూసుకోవాలి.
ఉమ్.
మనకు వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తే మనం చూసుకోవాలి, మనకు ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు చూసుకుంటారు.
ఓకే. మీరు అంటే మీ టీంలో మీరు నిర్వర్తించినటువంటి కర్తవ్యం ఏంటి? మీకు ఎలాంటి డ్యూటీస్ ఇచ్చేవాళ్ళు?
నేను ఎక్కువకి ఎక్కువ ప్రెస్లోనే ఉన్నా.
ప్రెస్లోనే ఉన్నారు, అంటే మీడియా ఇన్ఛార్జ్లో ఉన్నారా?
ఉమ్.
ఓకే. అంటే ఎలా ఉండేది మీ కర్తవ్యం, మీ డ్యూటీ?
నేను నేను ఒక పత్రిక నడిపించేదాన్ని.
ఓకే.
ప్రజా విముక్తి, మన తెలంగాణలో మన స్టేట్ పత్రిక ఏంటంటే ప్రజా విము- విముక్తి అని ఒక పత్రిక ఉంది.
ఉమ్. ప్రజా విముక్తి.
ఉమ్.
ఉమ్.
ఆ పత్రిక నడిపించేదాన్ని నేను.
ఓకే.
దానికి ఇన్ఛార్జ్గా నేనే ఉన్నా.
ఉమ్.
సో, అంటే మీకు సంబంధించిన న్యూస్ మాత్రమే బయటకి రావడం కోసమా? లేదంటే
మాకు సంబంధించింది అనేది అది ప్రజాపత్రిక.
హ్మ్. అంటే బై ఆహ్, అంటే
ఇప్పుడు మా బయట చేసే పోరాటాలను కూడా మనము కొంతమందిని ఇప్పుడు వాళ్ళకు బాధ్యతలు ఇచ్చి మీరు ఇది చేయించాలి అని చెప్పేసి చెప్తా ఉంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డాక్టర్సే నడుస్తున్నాయి, అందరూ అందరూ ఒకేలాగా ఉండరు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది విప్లవాత్మకంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని మనం చూసుకొని మీరు దాన్ని ఇంకెట్లా చేయాలని చెప్పేసి మనం గైడెన్స్ ఇస్తూ ఉంటాం కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాంటి వాళ్ళు చేసినవి కూడా ఇది మన ప్రజా పోరాటం అని చెప్పేసి అందులో చేస్తాం.
హ్మ్. ఓకే. సెంట్రీగా గూడా చేసేవాళ్ళా? హ్మ్.
అయ్యి అందరూ సమానం, అందులో ఆడ మగ అనే తేడా లేకుండా ఎవరైనా వంటలైనా సెంట్రీలైనా ఇక నువ్వు మూటలు మోయడమైనా ఏదైనా కూడా అందరూ చేయాల్సిందే.
హ్మ్. అందరూ కలిసి చేసి హ్మ్. ఓకే.
నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రము, లేదనుకుంటే హెల్త్ బాగాలేకపోతే నీకు ఆ పని నుండి విముక్తి ఉంటుందిలే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళని అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఆమెకు ఆమెకు హెల్త్ బాగాలేదనో లేకపోతే ఇట్లా సమస్య ఉంది కాబట్టి అర్థం చేసుకోవాలని చెప్తే అర్థం చేసుకుంటారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు పార్టీలో ఉన్నప్పుడు మధ్యలో నాన్నగారు చనిపోయారన్న విషయం మీకు తెలిసిందా అసలు మధ్యలో?
తెలియదు.
తెలియదు. అప్పుడు మీరు రాలేదు గూడా, మీకు ఆ విషయం గూడా తెలియదు.
అన్నయ్య కూడా చనిపోయిండు.
అన్నయ్య గూడా. ఆహ్, ఏకకాలంలోనేనా? గ్యాప్ ఉందా?
అన్నయ్య ట్వెల్వ్లో చనిపోయిండట, నాన్న నైన్టీన్లో చనిపోయిండు.
ఓకే. నాన్న నైన్టీన్‌లో ఓకే. అన్నయ్య చనిపోవడం, మీరిట్లా అడవి బాట పట్టడం, డ్యాడీ మీద ఏమైనా ఎఫెక్ట్ పడిందంటారా?
పడవచ్చు, పడుతుంది కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాన్నకి నేనంటే ప్రాణం కదా.
హ్మ్. సో, అంటే మీరట్లా వెళ్ళిపోయారని తెలిసి పేరెంట్స్ వెతకలేదా మీకోసం?
చిన్నదా బాగా వెతికిర్రు.
హ్మ్.
కానీ నన్ను ఒక దగ్గర ఇప్పుడు అడవిపదిరి అని చెప్తున్నా కదా, ఆ ఊర్లో వచ్చి కలిసిర్రు.
హ్మ్. హ్మ్.
కలిస్తే నేను రానని చెప్పిన. నేను దళంలోకి పోవాలనుకుంటున్నా కాబట్టి నేను ఇక రాను అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చేసారు.
ఓకే. ఆహ్! చ చాలా పెయిన్‌ఫుల్ గదా నిజానికి.
<chuckles>
ఆహ్, అంటే డ్యాడీ మరణ వార్త మీకెంత కాలానికి తెలిసింది? మళ్ళీ ఎప్పుడు తెలిసిందసలు?
నేను సరెండర్ అయిన తర్వాత.
సరెండర్ అయిన తర్వాత అంటే జస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ తెలిసింది.
అవును.
ఓహ్!
నాకు అంతకుముందు తెలీదు. అసలు నాకు కుటుంబం గురించి నేను ఎప్పుడూ కుటుంబం ఎట్లున్నది అని కూడా నాకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
నేను పోయిన తర్వాత కూడా ఇంట్లో చాలా సమస్యలు తీసుకొచ్చిర్రు కదా పోలీస్ వాళ్ళు కూడా.
హ్మ్. అవునా? హ్మ్.
ఇంట్లో ఉన్న సామాన్లు ఖరాబ్ చేయడము, పగలగొట్టడము, కాలబెట్టడము.
అంటే మీరు వెళ్ళడం, వెళ్ళడం కొత్తలోనేనా ఇదంతా?
అవునంట.
ఆ! ఓకే.
అన్నయ్యని కొట్టడము, బాగా కష్టపెట్టారు పోలీసులు వాళ్ళు.
హ్మ్. ఓకే.